हैदराबादी लजीज प्योर मटन व चिकन हलीम असली घी के साथ वाजबी दाम में दस्तयाब हैं। चिकन हलीम सौ रुपये प्लेट और मटन हलीम एक सौ अस्सी रुपये प्लेट। बमुकाम सिटी पैलेस एस आई कॉम्प्लेक्स, नज़द बस स्टॉप, मेन रोड, नगर कर्नूल और रूबरू सब जेल, नेलावेली रोड, नगर कर्नूल। मजीद तफसीलात के लिए nine three nine zero one seven zero triple seven पर रब्त करें।
నమస్కారం, N H T V Telugu న్యూస్కి స్వాగతం. నా పేరు దివ్య.
ఈ లోకంలో తల్లికిచ్చినంత గౌరవం మరెవరికీ ఇవ్వరు. ఎందుకంటే నవమాసాలు మనల్ని మోసి జీవితాంతం మనని ఎంతో ప్రేమతో పెంచేది తల్లి. అలాంటి తల్లే కన్న కొడుకుని చంపేసిందంటే నమ్ముతారా? ఇప్పుడు అలాంటి ఘటన నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బిజినేపల్లి మండలం అల్లీపూర్ గ్రామంలో చోటు చేసుకుంది. అల్లీపూర్ గ్రామానికి చెందిన డేగ లక్ష్మి రవీందర్లకు ముగ్గురు సంతానం. ముగ్గురులో మొదటి ఇద్దరు పిల్లలు హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. చివరి పిల్లాడైన హరికృష్ణ వయసు పన్నెండు సంవత్సరాలు, తల్లిదండ్రుల వద్ద ఉంటున్నాడు. ఈ డేగ లక్ష్మికి అదే గ్రామానికి చెందిన నక్క కురమయ్యతో వివాహేతర సంబంధం పెట్టుకుంది. పలుమార్లు భర్త మరియు గ్రామ పెద్దలు సర్ది చెప్పారు. వారి మాటలకు మారినట్టే నటిస్తున్న లక్ష్మి నిన్న రాత్రి భర్త వేరే గ్రామానికి పనిపై వెళ్లడంతో ప్రియుడితో కలిసి ఇంట్లో ఉన్న లక్ష్మి తన అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నాడనే నెపంతో తన చిన్న కుమారుడైన హరికృష్ణను ఇనుప గొట్టంతో తలపై కొట్టింది. అలాగే తలను గోడకేసి గట్టిగా కొట్టడంతో బాగా రక్తస్రావమైన కొడుకు నేల కొరిగాడు. తనపై అనుమానం రావద్దనే నెపంతో నేల కూలిన హరికృష్ణను దుప్పటి కప్పి ఇంటి ముందున్న నీటి సంపులో పడేసింది. మరుసటి రోజు ఉదయం తనకేమీ ఎరగనట్టుగా ఏడుస్తూ బంధువుల వద్దకు వెళ్లినా కొడుకు నీటి సంపులో పడి చనిపోయినాడు అని నమ్మించే ప్రయత్నం చేసింది. బంధువులు కలిసి హరికృష్ణని వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లగా అంతలోపే చనిపోయినట్టు డాక్టర్ వెల్లడించారు. అనంతరం లక్ష్మి భర్త రవీందర్, బంధువు శేఖర్ కలిసి భార్యపై అనుమానంతో బిజినేపల్లి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా కన్నతల్లి లక్ష్మి తన కుమారుడిని హతమార్చినట్లుగా నిర్ధారణైనట్టు పోలీసులు వెల్లడించారు.
అరే నువ్వు వీర నాయన, మీరు ఇవ్వండి, ఈయనకే ఎందుకు వస్తున్నారు మీరు? ఎందుకు మీ నాయన పేసరు ఆడ ఫోటో తీసియండి, మస్తుగా తీసిండు చూడు ఫోటోలు.
అవి ఎన్నంటే ఉంది ఫస్ట్ ఆ పైసలు, ఆ పోలీసు వాళ్ళు తీసిన పైసలు, బంగారు మొత్తం రావాలి.
ఎవరు పెట్టలే నాకు
పిల్లగాని పోస్ట్ మార్టం చేయాలి. అప్పటిదాకా ఇంట్లో నుంచి తీసుకుపోయి చేయలేదు.
ఫోటోలు పెట్టమని, ఫస్ట్ ఫోటోలు పెట్టమని ఈడ విలేకరు ఉన్నాడు.
తీసుకున్నాడు కావాలి లంచాలు.
హలో నాన్న.
వచ్చిన పట్టుకొచ్చిండు పిల్లగాడు, వీడు చచ్చిపోయిన పిల్లగాడు కోళ్ళని పట్టుకొచ్చిండు. కోళ్ళ దొంగతనం చెప్పిండ్రు, అందరు వచ్చిండ్రు. వచ్చే వరకు ఏం చేసిండు, వాళ్ళ నాయన ఒక దెబ్బ కొట్టిండు. కొట్టే వరకు మేము పోయినాం. పోయే వరకు నా ఇంటి ముందరకు మీరు రాకండి అని వాడు అన్నాడు. అన్నాక మేము పోలే. ఇంకా వాడే లంచదాన అది ఇది అని మమ్మల్ని తిట్టిండు.
నేనేం చెప్పుడు, సంతకం పెట్టించుకుంటారమ్మా, ఎవరన్నా ఒకరు సంతకం పెట్టాలి.
మేమేం అనలే. అనకుండా ఏంటంటే ఏంద్రా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అని మేము మరసంగా ఇంట్లో పోయి ఉన్నాం. ఇంట్లో ఉన్నాక ఏం చేసింది ఇది, ఓ పదకొండు ఒకటి నలభై నిమిషాలకు నేను నాకు బాత్రూమ్ పెట్టింది. బయటకు వచ్చిన బయటకు వచ్చినప్పుడు అది ఏది దర్వాజా ఇట్లా తుడుస్తున్నది. ఎందుకు తుడుస్తుంది అబ్బా అని నేను అనుకున్నా. నేను ఫోన్ గిట్లా పోలేదు, ఇట్లా చంపుతుందని మనకు ఈ గ్యారంటీ ఉంది ఉన్నా. పడిపోయి తుడిచింది. తుడిచేటాళ్ళకు ఏందో అనుకున్నా. మళ్ళీ పోయింది బాత్రూమ్ పక్కన నిలబడది. బాత్రూమ్ పక్కల హౌస్ పక్కనే నిలబడది. హౌస్ పక్కన నిలబడిన తర్వాత ఏమో బాత్రూమ్ పోయిందేమో అని మరసంగా వచ్చి ఇంట్లో వండుకున్నా. ఇంట్లో వండుకున్నాక కొంచెంసేపటికి మమ్మల్ని వచ్చి ఏం లేపింది, మా అమ్మా నా కొడుకు చచ్చిపోయిండు అమ్మా అని వచ్చి లేపింది. లేపేటాళ్ళకి ఎవరు అని ఊరికొచ్చినాం. ఊరికొచ్చే వరకు పిల్లగాడు ఏడ ఉన్నాడా, పిల్లగాడు చచ్చిపోయిండు చచ్చిపోయిండు అంటే ఏదో అని అంటే హౌజులో చూపించింది. హౌజుల నుంచి పిల్లగాడిని తీయకుండా మా ఇంటికి వచ్చింది. బొంత చుట్టి మళ్ళీ నెరి ఈ కింది నుంచి ఈ చేతుల కాడ నుంచి ఇట్లా కట్టి నెరి పిల్లగాని మీదికి లేవటాలే కదా తల్లి అయినప్పుడు లేవట్లేదు. లేవటకుండా మా మతానికి వచ్చి లేపింది. లేపేటాలకు మేము వచ్చి పిల్లగాడు హౌజులో ఉండోడా అని అన్నది. హౌజులో ఉంది అని అనేటాలకు నా మొగాడు ఆమె ఉపరాయమ ఇట్లా వాటిని లేపేటాలకు మొత్తం బొంత ఇట్లా చుట్టుకున్నది మొత్తానికి. నీ దెబ్బ కొట్టింది. దెబ్బ కొట్టినందుకే ఇంకా అది రక్తం తుడిచేసింది, మొరలేసింది వాళ్ళ.
ఓకేనా. బిజినపల్లి మండలం అల్లిపూర్ గ్రామం. ఇక్కడ డేగ లక్ష్మి, డేగ రవీంద్ర అని ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళిద్దరికీ ముగ్గురు కుమారులు గలరు. ఇద్దరు పెద్ద బాబులు ఇద్దరు కూడా గురుకుల స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు. చిన్న బాబు అయినటువంటి హరికృష్ణ అక్కడే విలేజ్లో చదువుకుంటూ తల్లిదండ్రుల వద్ద ఉంటా ఉన్నాడు. అయితే గత కొన్ని రోజుల నుంచి ఈ లక్ష్మి, డేగ లక్ష్మి అదే గ్రామానికి చెందినటువంటి నక్క కురుమయ్యతోటి అక్రమ సంబంధం పెట్టుకొని నడుస్తూ ఉంది. ఇటు విషయంలో వాళ్ళ కులస్తులు తెలిసి ఈ కురుమయ్యకు వార్నింగ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, అతను ఆమె దగ్గర రావద్దని. అయినప్పుడు మారకుండా గత రాత్రి లక్ష్మి తన ఇంట్లో ఉన్నప్పుడు కొడుకును ఈ అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్న నెపంతో మొదటగా ఒక పొగగొట్టంతో కొడుకు తలపై కొట్టి కొట్టింది. తర్వాత గోడకేసి కూడా అదమడంతో ఆ బాబుకు తలకు బాగా రక్తస్రావం అయింది. అనంతరం తెలివిగా తన మీదకి రావద్దన్న ఉద్దేశంతో బాబుకు బొంత చుట్టి అట్లే బొంతతో సహా తీసుకుని వెళ్ళి ఇంటి ముందరటువంటి నీటి తొట్టిలో పడేసింది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి రక్త మరకలను కూడా తడిబడితో తుడిచేసింది. అనంతరం నోటి గుంతలో పడేసిన తర్వాత మళ్ళీ తనే ఏం తెలియనట్టుగా ఏడ్చుకుంటూ పోయి వాళ్ళ బంధువులకు చెప్పడం జరిగింది, తన కొడుకు నీటి గుంతలో పడిపోయిండని. అనంతరం వాళ్ళ బంధువులు బాబును వనపర్తి హాస్పిటల్కి తీసుకొని పోయి పోయిన తర్వాత అక్కడ డాక్టర్లు చూసి అప్పటికే బాబు చనిపోయినట్లుగా నిర్ధారించడం జరిగింది. దీని విషయంలో వాళ్ళ భర్త మరియు వాళ్ళ బంధువులు శేఖర్ అంటే అతను కాంప్లైంట్ ఇవ్వగా అటు ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది. బిజినపల్లి మండలం అల్లిపూర్ గ్రామం. ఇక్కడ డేగ లక్ష్మి, డేగ రవీంద్ర అని ఇద్దరు భార్యాభర్తలు. వీళ్ళిద్దరికీ ముగ్గురు కుమారులు గలరు. ఇద్దరు పెద్ద బాబులు ఇద్దరు కూడా గురుకుల స్కూల్లో చదువుకుంటూ ఉన్నారు. చిన్న బాబు అయినటువంటి హరికృష్ణ అక్కడే విలేజ్లో చదువుకుంటూ తల్లిదండ్రుల వద్ద ఉంటా ఉన్నాడు. అయితే గత కొన్ని రోజుల నుంచి ఈ లక్ష్మి, డేగ లక్ష్మి అదే గ్రామానికి చెందినటువంటి నక్క కురుమయ్యతోటి అక్రమ సంబంధం పెట్టుకొని నడుస్తూ ఉంది. ఇటు విషయంలో వాళ్ళ కులాసలు తెలిసి ఈ కురుమయ్యకు వార్నింగ్ ఇచ్చి ఇవ్వడం జరిగింది, అతను ఆమె దగ్గర రావద్దని. అయినప్పటికీ మారకుండా గత రాత్రి లక్ష్మి తన ఇంట్లో ఉన్నప్పుడు కొడుకును ఈ అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్న నెపంతో మొదటగా ఒక పొగగొట్టంతో కొడుకు తలపై కొట్టి కొట్టింది. తర్వాత గోడకేసి కూడా అదమడంతో ఆ బాబుకు తలకు బాగా రక్తస్రావం అయింది. అనంతరం తెలివిగా తన మీదకి రావద్దన్న ఉద్దేశంతో బాబుకు బొంత చుట్టి అట్లే బొంతతో సహా తీసుకుని వెళ్ళి ఇంటి ముందరటువంటి నీటి తొట్టిలో పడేసింది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి రక్త మరకలను కూడా తడిబడితో తుడిచేసింది. అనంతరం నోటి గుంతలో పడేసిన తర్వాత మళ్ళీ తనే ఏం తెలియనట్టుగా ఏడ్చుకుంటూ పోయి వాళ్ళ బంధువులకు చెప్పడం జరిగింది, తన కొడుకు నీటి గుంతలో పడిపోయిండని. అనంతరం వాళ్ళ బంధువులు బాబును వనపర్తి హాస్పిటల్కి తీసుకొని పోయి పోయిన తర్వాత అక్కడ డాక్టర్లు చూసి అప్పటికే బాబు చనిపోయినట్లుగా నిర్ధారించడం జరిగింది. దీని విషయంలో వాళ్ళ భర్త మరియు వాళ్ళ బంధువులు శేఖర్ అంటే అతను కాంప్లైంట్ ఇవ్వగా అటు ఫిర్యాదుపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరుగుతుంది.
అక్రమ సంబంధంకి వెళ్ళి ఇట్లా సార్, అక్రమ సంబంధంకి వెళ్ళి ఇట్లా చేసింది. కొడుకు చూసారని కొడుకుని చంపేసింది. లక్ష్మి కుర్మ రవి రవి
రవి రవి.
వెళ్ళ పోలీసు వాళ్ళు ఇంకేమంటలేదు సార్. ఇంకా కేసు పెడితే లోపలికి పెట్టుకుంటారు.
లోపలికి పెట్టుకున్నారు, ఇంకా వాళ్ళని లోపలికి పెట్టుకున్నారు, మమ్మల్ని బయటకు దొబ్బుతున్నారు.
మమ్మల్ని ఇక్కడ బయట అసలు లోన్కే రానిస్తలేరు మమ్మల్ని.
బంగారు
ఇంటి నుంచి బీరలకి వెళ్ళి బంగారం తీసుకొని పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు తనకు వచ్చింది.
పైసలు,
ఇంకా స్టేషన్ కాడికి వచ్చింది సార్.
బంగారము ఏడు వేల రూపాయలు
ఏడు వేల రూపాయలు గొలుసులు నాను మొత్తం తీసుకొని వచ్చింది. పోలీసు వాళ్ళకి ఇచ్చిందో మళ్ళీ ఇంకా ఆమెతో నెట్టుకున్నా తెలియదు సార్ మాకు.
నాన్నైతే పోలీసు వాళ్ళకి ఇచ్చింది. పిల్లగాడే చెప్తున్నాడు, కన్న పిల్లగాడు, పెద్ద పిల్లగాడు చెప్తున్నాడు.
నానైతే పోలీసు వాళ్ళకి ఇచ్చిందంట సార్. ఇంకా గొలుసులు పైసలు ఏడు వేలు పైసలు అన్ని ఇంకా దీంతోనంట.
పైసలు దీంతో ఉన్నాయంట, బంగారు గొలుసులు నేను చూడలే, ఇది పోయింది.
పైసలు బంగారు పైసలు బంగారు గొలుసులు తీసుకొని వచ్చినాం సార్. ఇంట పేట శవాన్ని పెట్టుకొని ఇంట్లో పోయి సరిగింది సార్. బీరులా తీసుకున్నది ఇంకా పోలీసులు ఎక్కించుకొని వస్తే వచ్చింది. ఇంకా అది దీంతో గొల్లైనా చేసుకోవాలి సార్.
ఆ గొల్ల ఆయననే చేసుకొని
బంగారు కావాలి, పైసలు కావాలి, గొలుసులు కావాలి, శిక్ష పడాలి.
బంగారు గొలుసులు కావాలి, అవి కావాలి. మా శిక్ష మా ఇంటికి వద్దు, మా ఇంటికి వద్దు.
చచ్చినా మా ఇంటికి వద్దు, మా ఇంటికి మాత్రం వద్దు. ఎలాంటి సంబంధం దానికి భాగంగా లేదు, ఎలాంటి ఎలాంటి సంబంధమే లేదు సార్ మాకు.
ఏ భాగం ఎందుకు ఇస్తామే?
మాకు సంబంధమే లేదు. అది ఇటు నుంచి గొల్లన్నమనని మాదిగొన్నమనన్నా ఎవరినమనన్నా మాకు సంబంధమే లేదు సార్.
గొల్లోనే మడాల పోని, ఏమనే మడాల పోని.
ఇంకా కన్న కొడుకుని చంపుకుంటారా సార్? ఇంకా పది నెలలు మోసి కన్న కొడుకుని అది చేసినాం అంటే ఎంత అది ఉండాలి. పిల్లలు లేక అసలు పిల్లలు కాక మంది గొడ్డ అంట గోడాడుతున్నారు సార్.
లోపల పాడ తీసుకొని కొట్టి.
కొన్ని లక్షలు పెట్టుకుంటారు పిల్లలకు కారణాలు పరిస్థితులు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.